నర్సీపట్నంలో రాజకీయ చిచ్చు. ఉత్తరాంధ్ర పట్టభద్రుల బీజేపీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి మాధవ్ పోస్టర్లపై వైసీపీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి సీతారాం రాజ్ సుధాకర్ పోస్టర్ను నర్సీపట్నం టౌన్ అంతటా అతికించడంపై బీజేపీ పార్టీ నేతలకు తీవ్ర ఆగ్రహాన్ని గురిచేసింది. ఈ సంఘటనపై బీజేపీ నేతలు స్పందిస్తూ కేవలం అణచివేత ధోరణి ఈ రాష్ట్ర పార్టీ అయినటువంటి వైసీపీ పాటిస్తోందని, బీజేపీ పార్టీ గెలుస్తుందనే భయంతో వైసీపీ కార్యకర్తలు ఇటువంటి నీచపు పనులకు దిగజారుతున్నారని, ఇటువంటి నిరంకుశత్వం పోయేది ఎప్పుడు అంటూ నిలదీశారు. ఎమ్మెల్యేగా మీరు నివాసం ఉన్నటువంటి నర్సీపట్నం అంతా కూడా పోస్టర్స్ పై మీ పార్టీ పోస్టర్స్ అతికించడంపై తగు చర్యలు తీసుకోవాలని పెట్ల ఉమాశంకర్ గణేష్ కి సూచించారు.
పేరు వెలగా జగన్నాథ్, నర్సీపట్నం టౌన్ బీజేపీ ప్రెసిడెంట్గా నా బాధ్యత. ఆవు చేలో మేస్తుంటే దూడ ఏమైనా గట్టును మేస్తుందా అన్న చందంగా అక్కడ స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారు అరాచక పాలన, అణచివేత ధోరణి పుణికి పుచ్చుకొని ఇక్కడ ఎమ్మెల్సీ ఆయన బలపరిచేటువంటి అభ్యర్థి ఏం చేస్తారో చూడండి. సీతారాం సుధాకర్ గారి తాలూకు అనుయాయులు ఏం చేశారంటే మా పార్టీ అభ్యర్థి ప్రచార పోస్టర్ల మీద వాళ్ళ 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 ప్రచార పోస్టర్లు వేశారు. ఇది చాలా అన్యాయమైన విషయం అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి కూడా ప్రచారం చేసుకోవచ్చు, తప్పులేదు. నేను ఇంకా ఒక చోట రెండు చోట్ల వేశారు అనుకున్నాను, కానీ కేవలం టార్గెటెడ్గా మా బీజేపీ మా కేంద్ర కేంద్రం తాలూకా అభ్యర్థి బలప బలపరిచిన అభ్యర్థి ఎక్కడెక్కడైతే పోస్టర్లు వేశారో దాని మీద టార్గెట్గా వేశారన్నమాట. ఇది చాలా అన్యాయమైన విషయం, ఘోరమైన విషయం. ఆల్రెడీ రాష్ట్రం అంతా తెలుసు మీ అణచివేత ధోరణి చాలా గట్టిగా సాగుతుందని ఇప్పుడు క్లియర్గా కనపడుతుంది.
దాని మీదేమో అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో పరిపాలిస్తున్న వైసీపీ పార్టీ ఇలాంటి అరాచకాలకు పాల్పడుతూ ఉంది. ఓడిపోతామని తెలిసి భారతీయ జనతా పార్టీ ఫ్లెక్సీ మీద నర్సీపట్నం మొత్తం కూడా ఇలా అంటించుకోవడం జరిగింది. దౌర్భాగ్యం, సిగ్గుచేటు. ఎందుకంటే ఒక జాతీయ పార్టీ అభ్యర్థి ఫోటో మీద ఒక ప్రాంతీయ పార్టీ అభ్యర్థి ఓడిపోతామేమో, బీజేపీ గెలిచేస్తుందని తెలిసి ఇలాంటి నీచాటి నీచమైన పనులకు పాల్పడుతుంది ఈ పార్టీలు, ఈ వైసీపీ పార్టీ. ఇది సిగ్గుమాలిన చర్య. అందరూ ఖండిస్తున్నారు ఈ రోజు నర్సీపట్నం అందరూ కూడా. ఎందుకంటే గెలవకపోతే ఓడిపోయి ఇంట్లో కూర్చోవాలి తప్ప ప్రతిపక్ష పార్టీల మీద ఇలా ఫోటోల మీద నర్సీపట్నం మొత్తం అందరూ కూడా చేసేటువంటి దౌర్భాగ్యం ఏదైతే ఉందో ఇంత నీచమైన పని మరొకటి లేదు. ఇప్పటికైనా ఎమ్మెల్యే గణేష్ గారు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మీ నర్సీపట్నంలో. ఎందుకంటే మీరున్న ఊర్లో కూడా ప్రతిపక్ష పార్టీల యొక్క ఈరోజు దేశంలో అధికార పార్టీ ఉన్న బీజేపీ పార్టీ ఫ్లెక్సీల మీద నర్సీపట్నం మొత్తం కూడా మీరు ఈ విధంగా.